రెడీ నాన్న? ఇప్పుడు ఈ సౌండ్ వాల్లో మీరు ఇక్కడున్న వర్ణమాల అన్ని చదవాలి నాన్న, ఓకేనా? చదవండి నాన్న. ఇవి అచ్చులు, ఆ నుంచి అహా వరకు అచ్చులు చదవండి.
ఆ, ఇ, ఈ, ఉ, ఊ, ఏ, ఏ, I, O, ఓ, ఔ, అం, అహ.
Very good. ఇవేమో హల్లులు, కా నుంచి రౌతి వరకు చదండి.
క, క, గ, గ, ఞ, చ, చ, జ, జ, ఇ, ట, ట, డ, డ, న, త, త, ద, ధ, న, ప, ప, బ, బ, మ, య, ర, ల, వ, ష, ష, స, హ, అ, ల, ల, చ, రౌతి.
ఇన్యా, Very good. ఇక్కడ చూడండి, ఇది అరసున్నా సున్నా విసర్గ. దీంట్లో ఏమంటాము? ఉభయాక్షరాలు అంటాం, ఓకేనా? ఇప్పుడు ఇక్కడ చూడండి, నాన్న, ఇవేమో ఆ నుంచి అహా వరకు అచ్చులు. అచ్చులకు ఇవేమో గుర్తులు. చూడండి ఏమేమి ఉన్నాయో. తలకట్టు, దీర్ఘం, గుడి, గుడి దీర్ఘం, కొమ్ము, ఏత్వం.
కొమ్ము, కొమ్ము ఏతం దీర్ఘం, ఐయత్వం, ఓత్వం, ఓతం దీర్ఘం, అవ్వత్వం, సున్నా, విసర్గ.
Very good. ఆకి గుర్తు తలకట్టు, ఆకి గుర్తు దీర్ఘం, ఈకి గుర్తేంది?
గుడి,
ఈకి, ఊకి, ఊకి, ఏ, ఏ, అయ్యత్వం, ఐ, అయ్యత్వం, ఓ, ఓ, అవ్వత్వం, ఔ,
గుడి దీర్ఘం, కొమ్ము, కొమ్ము దీర్ఘం, ఏత్వం, ఏత్వం దీర్ఘం, I, ఓ, ఓత్వం, ఓత్వం దీర్ఘం, ఔ, అవ్వత్వం, అం, సున్నా, అహ, విసర్గ.
గుడ్, అం, అహా, విసర్గ. చూడండి, క్ అనేది పొల్లు, కూకు ఆ కలిస్తే ఏం ఏర్పడుతుంది? కా. ఎందుకంటే ఆకి గుర్తేంది? తలకట్టు. కాబట్టి కుకు తలకట్టు వస్తే కా. అట్లనే కుకు ఆ కలుస్తుంది అంటే దాని అర్థం ఏం దాని గుర్తు?
కా,
ఆ దీర్ఘం కలుస్తుంది కాబట్టి, కుకు దీర్ఘం కలుస్తుంది కాబట్టి కా వస్తుంది. కుకి ఈ కలిస్తే ఏమవుతుంది?
కి,
చూడండి, ఈకి గుడి కదా, కుకు ఈ అంటే గుడి దీర్ఘం, కీ. కుకి ఉ అంటే కొమ్ము, అందుకే కు, కా కొమ్మిస్తే కు. కుకి ఊ అంటే ఏంది? కొమ్ము దీర్ఘం, కూ.
కు,
కూకి ఇప్పుడేంది? ఏ. ఏ అంటే ఏం కలుస్తుంది?
ఏత్వం, కే,
ఏత్వం అంటే కే. కుకి ఏత్వం దీర్ఘం, ఏం కలవాలి? ఏత్వం దీర్ఘం కాబట్టి కే.
కే,
కుకు I, I అంటే ఏం కలుస్తుంది?
కై,
అయ్యత్వం కలుస్తుంది కాబట్టి కై అవుతుంది. కుకి ఓ ఏం కలవాలి? ఓత్వం కాబట్టి ఏమైంది అది?
కో,
కో. Very good. Next చూడండి, కుకి ఓ కలిస్తే
కో.
ఓత్వం దీర్ఘం వచ్చింది కాబట్టి కో అయింది. కుకి ఔ కలిస్తే
కౌ.
అవ్వత్వం కలిసింది కాబట్టి కౌ అయింది. కుకి ఎం కలిస్తే సున్నా వచ్చింది కాబట్టి కమ్ అయింది. కుకి అహ కలిస్తే రెండు సున్నాలు అంటే విసర్గ హ వచ్చింది కాబట్టి కహ అయింది అది.
కహ.
ఇప్పుడు కా గుణింతం వచ్చేసింది కదా మీకు, చదవండి ఇది. కా కా కి
క. కి. కు. కే. కే. కై. కో కో కౌ. కం కహ.
Very good. ఈ గుణింత అక్షర పదాలు చదవండి ఇప్పుడు.
కాయ. ఆట. మామ. జామ. చీమ. సీత. పిలక. పిలక. కేక. పైన. మునగ.
చదవాలి.
కోక. కొడుకు.
Very good. ఇప్పుడు చూడండి అన్న, ఈ గుణింత అక్షర చార్ట్ ఉంది కదా, కాకి తల కట్టిస్తే కా, కాకి దీర్ఘమిస్తే కా, కా గుడిస్తే కి, కా గుడి దీర్ఘమిస్తే కీ, కా కొమ్మిస్తే కు, కా కొమ్ము దీర్ఘమిస్తే కు, కా కొమ్మిస్తే ఇవి చెప్పినా కదా, కాకేత్వం ఇస్తే కే, కాకెత్తం ఎత్తం దీర్ఘమిస్తే కే, కాక ఏత్వం ఇస్తే కై, కా కోత్వం ఇస్తే కో, కా కొత్తం దీర్ఘమిస్తే కో, కా కవత్వం ఇస్తే కౌ, కా పక్కన సున్నా పెడితే కమ్. ఇప్పుడు చెప్పండి నాకు, నేను ఆ బాక్స్లో పాయింట్ చేస్తా, అది ఏమొస్తుందో చెప్పాలి నాకు. ఇక్కడ ఏమొస్తుందో చెప్పండి. గిడ
గా.
గాకేమిది? గి. Very good. ఇది
గీ.
నేను ఎక్కడ పెట్టినా? జా దగ్గర పెట్టిన. చూసుకోండి, ఇక్కడ అక్షరం చూసుకోవాలి, ఇక్కడ గుర్తు చూసుకోండి. G, very good.
D.
D, very good. ఇప్పుడు చూడండి, మీరు ఇక్కడ చూసుకోవాలి, మళ్ళీ పైకి చూసుకోవాలి. చెప్పు.
టే.
తే, very good.
బో.
Very good.
హం.
Very good.
డా.
P.
Very good, very good.
సే.
సరే చూసుకోను. ఆ అక్షరం ఏంది అది? ఇక్కడ అక్షరం ఏముందో చూసుకో. ఇక్కడ అక్షరం ఏంది ఇది? నా. చూడు ఇప్పుడు చూడు, పైకి దేనికాడు ఉందో చూడు.
నై.
నై, వెరీ గుడ్, నై. ఇప్పుడు ఒత్తులు చూడండి అన్న. క కావత్తు, తా తావత్తు, నా నావత్తు, మా మావత్తు, యా యావత్తు, లా లావత్తు, రా రావత్తు, వా వావత్తు.
కావద్దు, తావద్దు, నావద్దు, మావద్దు, యావద్దు, లావద్దు, రావద్దు, వావద్దు.
ఇవన్నీ చూసింటారు కదా. ఇక్కడ వచ్చేవి చూడండి, తలకట్టు.
తలకట్టు లేకుండా.
తలకట్టు లేకుండా వచ్చేవి ఈజీ మీకు. తలకట్టు తీసేస్తే ఒత్తులు వస్తాయి ఇక్కడ. ఇవే చూడండి, గా గావత్తు, చ చావత్తు, ఝ జావత్తు, ద ప షే ఘ ఛ ధ ఫ స ట డ థ భ హ ఠ ఢ
చావద్దు, చావద్దు, దావద్దు, పావద్దు, షేవద్దు, గావద్దు, చావద్దు, దావద్దు, పావద్దు, తావద్దు, దావద్దు, దావద్దు, బావద్దు, హావద్దు, దావద్దు,
అలా అలా.
అలావద్దు.
ఇప్పుడు అక్షరం మార్పు లేకుండా వచ్చేటి సేమ్ ఉంటాయి చూడండి. ఖ కావత్తు, ఇన్యా అణ బ జ ఇణి బండిరా బండిరావత్తు.
ఖ అనావద్దు, బావద్దు, జావద్దు, ఇనివద్దు, బండి రావద్దు.
అవి సేమ్ ఉంటాయి. రోజు మీరు స్కూల్కి వచ్చినప్పుడు ఇక్కడనే ఉంటుంది ఇది సౌండ్ వాల్ చూసుకొని ఒకసారి చదువుకోవాలి.
చదువుకోవాలి.
ఇప్పుడు ఈ సంయుక్తాక్షర పదాలు చదవాలన్న, చదవండి చూద్దాం.
పద్మ, కట్క, సర్వ,
ఫాస్ట్,
ఖడ్గం, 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 బల్బు, బల్బు, చక్రం, రాటనం,
గట్టిగా, గుడ్, ఫాస్ట్. మూడు కలుపు, మూడు కలుపు, మూడు కలిపి చదువు.
రత్నం, రత్నం, రత్నం,
రాట్నం, వెరీ గుడ్. రాట్నం, రాట్నం. పా ఇది నకార, ఇది లాపొల్లు అవుతుంది. పల్ టావ వెరీ గుడ్, పల్టీలు.
పల్టీలు, సూర్యుడు,
వెరీ గుడ్. ఇప్పుడు సంశ్లేష అక్షర పదాలు చదవండి.
వస్త్రం, వస్త్రం, రాష్ట్రం, ఇస్త్రీ.
సాకు బాబోతుంది చూడండి. స్వా.
ఇది చదవండి.
స్వాతంత్రం, జ్యోత్స్న, దస్త్రం.
Very good. ఇది రోజు మార్నింగ్ బడికి వచ్చినప్పుడు అక్కడనే ఉంటుంది. రోజు చూసుకోవాలి మీరు, టైం వేస్ట్ చేయొద్దు. ఏం చెప్తున్నా?